కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన ఐదవ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, ఏడవ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురువు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే తులారాశి మిత్రులారా, మీకు ఈ గురు భగవానుడు గురు పేర్చి స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందనంటే, శుక్రుని రాశి శుక్రుని రాశినాథుడుగా పొందిన తులారాశి మిత్రులారా, ఈ యొక్క సంవత్సరం మీకు గ్రహస్థానం సప్తమ స్థానం నుండి అష్టమ ఆయుష్ స్థానానికి మారుతున్నారు. విరయస్థానమునకు, ధనవాక్కు స్థానమునకు, సుఖస్థానమునకు చూస్తున్నారు. ఈ గురు పేర్చి గురు స్థాన మార్పిడి మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్నేహాన్ని, గౌరవాన్ని, విజయాన్ని అందిస్తుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న స్నేహితులు, బంధువులు తమ తమ మనసు మార్చుకుని మళ్ళీ స్నేహపూర్వకంగా మెలగడం జరుగుతుంది. మీరు కష్టమైన పనులు సులభంగా పూర్తి చేస్తారు. మీ రుణాలన్నీ కూడా సకాలంలో చెల్లిస్తారు. మీరు మీ వ్యాపార రహస్యాలను ఇతరులతో మాట్లాడకండి. సమాజంలో మీ పేరు మరి కీర్తి క్రమక్రమంగా క్షీణించినవి పెరుగుతూ రావడం మొదలు పెడుతుంది. కొంతమందికి విదేశాలకు వెళ్ళి నివసించే అవకాశాలు కూడా ఉంటాయి. మైగ్రేట్ అయ్యి అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకి లాభాలు అందుతాయి, ఆదాయం పెరుగుతుంది. మీకు ఇంటి దేవుడు కులదేవత ప్రార్థన చేయాలి. కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కొందరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ప్రయత్నాలు చేస్తారు, అది మల్టిపుల్గా అవకాశాలు ఇస్తున్నాయి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. చిన్న చిన్న అవాంతరాలు ఉన్నా దాన్ని అధిగమిస్తారు. మీరు చాలా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల సహ ఉద్యోగస్తులతో సహకరిస్తూ వెళ్ళండి. చిన్న చిన్న సవాళ్ళు వస్తూ ఉంటాయి, దాన్ని కూడా మీరు అధిగమించాలి. మీరు పెట్టుబడులు మరియు లెక్కించిన స్థానాల్లో భూమి మీద పెట్టుబడి పెట్టండి.
ట్రేడింగ్లో పెట్టుబడి పెట్టండి లాంగ్ టర్మ్లో, ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. మిలిటరీ, పోలీస్ లేదా ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. పనిలో మీరు ప్రశంసలు పొందుతారు, రిలాక్స్గా ఉంటారు, సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉంటారు. మీ ఖర్చులు పెరిగే అవకాశాలు మాత్రం విపరీతంగా కనబడుతున్నాయి. ధన ప్రవాహం కూడా ఉంటుంది. దీర్ఘకాలికంగా పోలీస్ కేసు లేదా కోర్టు కేసు ఉంటే అవన్నీ కూడా సాధిస్తారు, దిగ్విజయం సాధిస్తారు. ద్రవ్య ఆదాయం, ఆ కేసుల ద్వారా ద్రవ్య ఆదాయం కూడా పెరుగుతుంది. మీకు మీ శ్రమలో ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను ఎక్కువ చూస్తుంటారు. రుణాలు తీసుకోవడం కాస్త మానుకోండి. స్థిరాస్తి ద్వారా ఆదాయం పొందుతారు. ఆధ్యాత్మిక నిశ్చిత్వం పెరుగుతుంది. వారసత్వ సమస్యలు సాపిగా పరిష్కరిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకి ఇది ఒక మంచి యోగం. మంచి యూనివర్సిటీలో మీకు అవకాశాలు వస్తాయి. మీలో కొందరికి విదేశాల్లో స్థిరపడాలని కోరిక ఉంది చూసారా, ఇది మంచి సమయం. ఏ రంగాన్ని ఎంచుకున్నా ఆ రంగం వారికి యోగం అండి. కాస్త వెన్ను గాయాలు, పగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త పడండి. నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఏది ఉంటుంది, ప్ర డాక్టర్ని సంప్రదించండి. నిరుపేదలకు ప్రతి నెల ఒక్కసారైనా గురువారం నాడు మిఠాయి తినిపించండి, లేదా ఆకలిగా ఉన్న వారికి కాస్త కిరాణా కొనివ్వండి. గురువారం నాడు ప్రతి నెల ఒక గురువారం నాడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయానికి మే ఒకటవ తారీఖున వెళ్ళి దర్శనం చేసుకోండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, శనగలతో మాల వేయండి. గోచార గ్రహస్థితి ద్వారా చెప్పాం. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి మీ పేరు, పుట్టిన సమయం, పుట్టిన date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడా రాసి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, కానీ కాల్ చేయకండి. మేమే చూసి మీకు రిప్లై ఇస్తాము. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమః అని ప్రార్థన చేయండి. విజయోస్తు.